అందరూ నమస్కారం. ఇది జమ్మి పత్రం, జమ్మి జమ్మి చెట్టు, జమ్మి పత్రి. సెమీ అంటే జమ్మి చెట్టు అనమాట. సంస్కృతంలో సెమీ అంటే తెలుగులో జమ్మి చెట్టు. అయితే జమ్మి చెట్టుకి ఒక విశేషం ఏంటంటే మనకి పురాణాల్లో చెప్తారు, జమ్మి చెట్టుపై అర్జునుడు బాణాలు దాచుకున్నారని, పాండవులు దాచుకున్నారని. అంటే జమ్మి చెట్టు మీద ఏం దాచుకున్నారు, ఎక్కడైనా దాచుకోవచ్చు కదా. చూడండి, అప్పటికి కూడా వాళ్ళకి సైన్స్ తెలుసు. ఎందుకంటే జమ్మి చెట్టు మీద ఇనప ముక్క తుప్పట్టదు ఎన్ని సంవత్సరాలైనా. అలాగే దీనికి గ్రహణాలు, పిడుగులు నుంచి ఇది దీన్ని చెల్లించదు, గ్రహణాల ఎఫెక్ట్ దీనికి ఉండదు. అందుకే మనం దహన సంస్కారం అయిపోయిన తర్వాత హస్తికల్ని మనం పుణ్యనదిలో కలపడం మనకు అలవాటు. గోదావరి, కృష్ణ, లేదంటే అందరు కాశీ, గంగా నదిలో కలపాలనేది అందరి కోరిక. యాక్చువల్గా అయితే కాశీలో చనిపోవడం కూడా చాలామంది కోరుకుండేది పూర్వం. కానీ అంటే గంగా నదిలో కలపడం అనేది ఒక మనకి హిందూ సాంప్రదాయం. సో అవి తీసుకెళ్ళడానికి వెంటనే అవ్వకపోవచ్చు, కొంతకాలం టైం పట్టచ్చు, ఎక్కడి నుంచి వెళ్ళాలి కదా. అప్పుడు ఏంటంటే అవి హస్తికలు ఏంటంటే ఏం చెప్తారు, గ్రహణం, అప్పుడు గ్రహణం వస్తే ఈ హస్తికలు పనిచేయవని చెప్తారన్నమాట. అందుకేం చేస్తారంటే ఈ హస్తికల్ని ఆ జమ్మి చెట్టుకి ఏలకడతారన్నమాట, లేదా జమ్మి చెట్టు కింద పెడతారన్నమాట. పెడితే ఎప్పుడైనా వాళ్ళు కాశీ తీసుకెళ్ళి కలపచ్చు అనమాట, అప్పుడు దాకా పవిత్రంగా ఉంటాయని. అలా జమ్మి చెట్టుకి చాలా మనం శాస్త్రీయంగా చూసిన చాలా ఉంటాయి. కానీ దసరాకు మనం జమ్మి చెట్టుని పూజిస్తాం, అమ్మవారు ప్రత్యేకంగా పాపాలు పోతాయని, దానికి ఒక మంత్రం కూడా ఉంటుంది, తిరుగుతాం. సో దీని ఔషధ గుణాలు ఏంటంటే ముఖ్యంగా గర్భస్రావం. చాలామందికి ప్రెగ్నెన్సీ వస్తుంటుంది, పోతుంటుంది. అంటే గర్భం దాలుస్తారు, అబార్షన్ అయిపోతుంటుంది, ఏదో కారణం చేత అబార్షన్స్ అయిపోతుంటాయి. అలా అయిపోయే వాళ్ళకి ఏం చేసేవారంటే పూర్వం దీని పువ్వులతో కూర వండి పెట్టేవారు అనమాట. దీని పువ్వులతో కూర వండి పెడితే మామూలు కూరలాగే తోటకూర కూర ఎలా ఉంటుందో అలాగే వండి పెట్టేవారు ఒకసారి పెడితే ఇంకా గర్భస్రావం జరిగేది కాదు. అలా గర్భం నిలబడడం, పిల్లలు పుట్టడం జరిగేది అనమాట అండి. అలా ఇప్పుడు కూడా మనం తినచ్చు, ఏమీ ఇది కాదు. మామూలుగా ఏంటంటే కొన్ని ప్రాంతాల్లో అయితే ఈ పువ్వులు, కాయలు, దీని పళ్ళు అన్ని కూరగా తింటారు అనమాట అండి. ఈ ఈ రొట్టంతా పశువులకి దా మేతగా ఉంటుంది. కొన్ని చోట్ల, కొన్ని ప్రాంతాల్లో, కొన్ని రాష్ట్రాల్లో ఇది కల్పవృక్షం అని పిలుస్తారు అనమాట అండి. ఈ చెట్టు పొలంలో ఉంటేనంటే పొలం బాగా పండుద్దట. వాళ్ళ వాళ్ళ పొలాల్లో ఒక చెట్టు ఉంటే ఆ పొలం అంతా సస్ అంటే భూమిని, వాతావరణాన్ని రక్షించగలదు అనమాట. అంత ప్లాంట్, మంచి ప్లాంట్. ఈ చెట్టు కింద, ఈ చెట్టు చుట్టూ ఉండే పంటలు బాగా బాగా పండుతాయి అన్నమాట, ఎక్కువ ఆదాయాన్ని ఇస్తాయట. అలా ఏంటంటే అందుకని ఎక్కువ పొలాల్లో జమ్మి చెట్లు వేసుకుంటారు. అలా ఏంటంటే మనకి ఏదైతే వృక్షం మనకి బాగా, ఏ వృక్షం అయితే బాగా ఉపయోగపడుతుందో దాన్ని మనం ఒక దేవతగా కొలుస్తాం అన్నమాట. ఎందుకంటే ఆ కొలిస్తే మనం కొట్టేయం కదా. ఇప్పుడు ఓ పొలంలో ఒక జమ్మి చెట్టు వేసి అమ్మవారిని పెట్టామనుకోండి, ఇంకా చెట్టు అప్పటికే కొట్టం. అలాగా ఆ చెట్టుని పవిత్రంగా చూసుకుంటాం. అంటే ప్రతి చెట్టుని మనం పవిత్రంగా చూసుకోవాలి. చూసుకుంటే ఆ చెట్టు నుంచి మనకు ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. మనం ఇండైరెక్ట్గా అది ఎంతో మన మీద పనిచేస్తూ ఉంటాం. అందుకని అలా మనకి దేవతా వృక్షాలని, ఈ వేప చెట్లని, ఈ జమ్మి చెట్లని, రావి చెట్లని అమ్మవారిగా మనకి పెట్టుకుని గ్రామంలో కనీసం ఒక చెట్టు అయినా కాపాడేవారు అనమాట. అలాగే ఆ జమ్మి చెట్టు వల్ల గర్భస్రావ గర్భస్రావాలు అవ్వకుండా ఆ జమ్మి పూల కూర తింటే ఒక్కసారి తింటే చాలు, అలా వస్తమా తినకండి, తేడా చేస్తుంది. ఒకసారి తింటే చాలు, గర్భస్రావం అవ్వకుండా ఉంటుంది, గర్భం నిలబడుతుంది ఒకసారి. అందరికీ నమస్కారం. గండకీ పత్రం, గండలి పత్రం అని అంటారు. గండకీ పత్రం అంటే ఇది ఇది మామూలుగా దేవకాంచనం. దేవకాంచనంలో తెలుపు ఎరుపు రెండు ఉంటాయి. ఈ తెలుపు శ్రేష్టం ఉంటుంది, తెల్ల పూలు, చిన్న పూలు ఉంటాయి. మనకి పార్కుల్లో కూడా ఈ చెట్లు కనిపిస్తుంటాయి మనకి. మీకు దేవకాంచనం కొడితే మీకు గూగుల్లో అయినా మంచి మొక్కలు కనిపిస్తాయి. ఇందులో తెలుపు ఎరుపు రంగు పూలతో ఉంటాయి దేవకాంచనం. ఈ దేవకాంచనాన్ని గండలీ పత్రం అని పిలుస్తారు. అయితే ఇందులో ఈ గండకే పత్రం తెల్ల పూలు ఉన్నాయనుకోండి, తెల్ల పూలు ఎండబెట్టి పొడి చేసుకుని మనం ఉంచుకుని ఈ వైట్ డిశ్చార్జ్ అంటే తెల్ల కుసుమ అంటారు. కుసుమ వ్యాధి అంటే వైట్ డిశ్చార్జ్ అనమాట, తెల్లబట్ట. అది మనం వైట్ డిశ్చార్జ్ అంటాం. అది ఎక్కువ పోతున్న వాళ్ళు నీరసంగా ఎండిపోయి సన్నగా అయిపోతారు, నీరసపడిపోతారు అనమాట. వాళ్ళకి ఆ తెల్ల పూల చూర్ణం తేనెలో కలిపి రోజు చిటికెడు పొడి, తెల్ల పూలు ఒక వంద గ్రాముల పొడి పొడి చేసుకు ఉంచుకుని ఆ పొడి ఒక పావు చెంచా పొడి ఒక చెంచా బెల్లంలో కలిపి ఉండల్లా చేసి తినేయడమే. నలభై రోజులు మండలం పాటు తింటే ఆ వైట్ డిశ్చార్జ్ సమస్య శాశ్వతంగా పోద్ది అనమాట. అలా తెల్ల పూలు వైట్ డిశ్చార్జ్కి తెల్ల పూల పొడి బెల్లంతో తీసుకుంటే ఒక నలభై రోజుల పాటు తీసుకుంటే ఆ వైట్ డిశ్చార్జ్ సమస్య శాశ్వతంగా పోద్ది, మళ్ళీ లైఫ్లో మళ్ళీ రాదనమాట అండి.